ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అధికారులు ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా స్వామివారిని 108 బంగారు తులసి దళాలతో అత్యంత వైభవంగా స్వర్ణ తులసి దళార్చన, స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ తులసి దళార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేశస్థాన వేద పండితుల వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలతో శాస్త్రోక్తంగా స్వర్ణ తులసి దళార్చన వైభవంగా జరిగింది. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవలో మేల్కొలిపి ప్రాతకాల పూజలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి వారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి స్వర్ణ తులసి దళార్చన సేవ వైభవంగా జరిగింది. ప్రత్యక్షంగా భక్తులు స్వామివారి ఆర్జిత సేవలలో పాల్గొని తరించారు.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. ఓం వజ్రనఖాయ నరసింహరూపాయ నమః. ఓం గురుసింహరూపాయ నమః. ఓం రణసింహరూపాయ నమః. ఓం లఘుసింహరూపాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. ఓం శ్రీ సింహాద్రినాథాయ నమః. ఓం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామినే నమః. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. త్రైలోక్యతిమిరాపః భక్త్యాది సింహశైలనివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. కనకాక్ష వినాశాయ కనకాంబరధారిణే పూర్ణాయ శ్రీ నృసింహాయ మంగళం. స్వామినే సర్వలోకాకాశనమరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మందినోః పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసోపి మన్యవో జాగృవాన్ సత్స.